హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే simplefrock cutting అయితే చూపించుతున్నానండి, అది కూడా మెజర్మెంట్ ఫ్రాక్తో అనమాట. ఇది మా పాప కోసం స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను శారీ మొత్తం తీసుకున్నానండి. దీని బ్లౌజు పళ్ళు పీస్ అయితే నేను తీసి పక్కన ఉంచాను. ఇక్కడ నేనైతే శారీకి కొంచెం లైట్ కలర్లో లైనింగ్ అయితే తీసుకున్నానండి. అది కూడా నాకు three and half metres lining అయితే పట్టింది. చూస్తున్నారు కదా, లైనింగ్ వల్ల కొంచెం షైనింగ్ అనేది అయితే వచ్చింది. ఇదైతే మెజర్మెంట్ డ్రెస్ అండి. ఈ మెజర్మెంట్ డ్రెస్ కూడా నేనే స్టిచ్ చేసాను అనమాట. ఇది మీషోలో తీసుకున్నానండి. దీని క్లాత్ అయితే క్లాత్ అయితే బాగుంది. ఈ కాటన్ ఫ్యాబ్రిక్ లింక్ అయితే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. ఇక్కడ నేనైతే బాడీ మెజర్మెంట్ కోసం అయితే చూస్తున్నానండి. ఇక్కడ మనకి చిన్నపిల్లలైతే ఇది ఫోర్ ఫోల్డ్స్ వేస్తే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసేసుకొని మనకి ఎలా కావాలో అంటే మన మెజర్మెంట్స్ని బట్టి ఇలా అయితే తీసేసుకోండి. నేనైతే ఫ్రీ సైజ్లోనే తీస్తున్నాను, కాకపోతే తనకి కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి మెజర్మెంట్ ఫ్రాక్ అనేది తీసుకున్నా అనమాట. ఇక్కడ ఫ్రీ సైజ్ అన్నాను కాబట్టి జస్ట్ ఫార్టీ ఇంచెస్ అంటే టెన్ ఇంచెస్ చూసేసుకొని నేనైతే క్లాత్ అనేది అయితే కట్ చేసుకొని పాప మెజర్మెంట్కి తగ్గట్టుగా కట్ చేసుకుంటానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇది నాలుగు మడతల మీద ఉంది కదా, సో ఇదైతే ఇలా మనం ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఎక్కడ ముడత లేకుండా ఒకసారి చూసుకున్న తర్వాత మన మెజర్మెంట్ ఫ్రాక్ ఏదైతే ఉందో అది కూడా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి మన మెజర్మెంట్ క్లాత్ కూడా అంటే మన మెజర్మెంట్ డ్రెస్ ఆది డ్రెస్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి కరెక్ట్గా ఎక్కడ ముడత కూడా లేకుండా మనమైతే కరెక్ట్గా డ్రా చేసుకోవాలండి. అక్కడ గీత అయితే గీసేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళైతే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అంతా డాట్ టు డాట్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం వచ్చు కాబట్టి నేనైతే అక్కడక్కడ మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం అయితే గీసుకున్నాను, పైన అయితే గీసేసాను. ఇక్కడ నేనైతే శారీ మొత్తం తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, బాడీ కటింగ్ అనేది అయితే ఇక్కడ మనకి మొత్తం ఇక్కడే వచ్చేసింది. మన టాప్ కటింగ్ ఏదైతే ఉందో, హోక్ పార్ట్ క్లాత్ ఏదైతే ఉందో అక్కడ మనకి లైనింగ్ కటింగ్ అంతా ఇక్కడ వస్తుందండి. సంక కానీ నెక్ కానీ అంతా కూడాను మొత్తం సెట్ చేసుకుంటా కదలకుండా, మీ దగ్గర పెన్స్ ఉంటే పెన్స్ పెట్టేసుకొని కదలకుండా జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలండి. అంటే మార్కింగ్ చేసుకుని మార్కింగ్ లైన్ మీద కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనం టేప్ పెట్టి తీసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్ ఒకటి ఉంటుంది, అలాగే ఖర్చు కోసం మనం ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకొని గీసుకుంటాము. సో మనకి ఇక్కడ అదేమీ ఉండదన్నమాట, డైరెక్ట్ ఖర్చుతో సహా వస్తుంది. మొత్తం కుట్టేసిన తర్వాత మెజర్మెంట్కి తగ్గట్లు సైజ్ చేసేసుకోవడమే. మనం ఐడియల్ నెక్ లెంత్ కూడా ఇక్కడే ఒకసారి చూసేసుకొని సెట్ చేసుకోవాలండి. అంటే నెక్ డీప్ ఎంత ఉంది, మనం మెజర్మెంట్ డ్రెస్ నెక్ సరిపోను ఉంటే దానంతా ఒకసారి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే కొంచెం డీప్ are కొంచెం హై, అంటే మనం డీప్ దించుకోవాలా, నెక్ హై నెక్ పైకి పెట్టుకోవాలా అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఎక్కడైతే మార్కింగ్స్ చేసామో ఇలా దాని మీద ఒక లైన్ అయితే గీసేసుకొని ఇదైతే కట్ చేసుకోవాలండి. ఇది మనం మెయిన్ పార్ట్ అనమాట, హుక్ పార్ట్ అనమాట. మన ఫ్రాక్స్కి మన బాడీ మెజర్మెంట్తో కరెక్ట్గా ఇది వస్తేనే మన ఫ్రాక్స్ అనేవి లుక్ ఉంటాయండి.
మీరు మెజర్మెంట్ డ్రెస్తో కాకుండా, అంటే ఆది డ్రెస్తో కాకుండా టేప్తో కట్ చేస్తే ఆ కటింగ్ అనేది, అంటే ఆ మెజర్మెంట్స్ తీసుకోవడం అనేది కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ నాకు తీసుకున్న శారీలో బ్లౌజ్ పీస్ అయితే ఏమి, శారీ అయితే ఏమి అంతా కలిపి నాకు వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు మిగిలిందండి. బ్లౌజ్ పీస్ అయితే నేను ఇక్కడ యూజ్ చేయలేదు, పళ్ళు అయితే యూజ్ చేశాను. ఇంక ఇదైతే ఇలా మార్కింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. మీకు వీలుంటే, అంటే మీకు కావాలి అనుకుంటే ఇలా అక్కడక్కడ మార్కింగ్స్, అంటే నెక్ ఎక్కడ వస్తుంది అలా మార్కింగ్స్ చేసుకుంటే క్లాత్ కొంచెం జరిగినా కానీ మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా సంక ముక్కలు అన్నీ, సంక డొప్ప కానీ నెక్ కానీ, మనం బోట్ నెక్ కట్ చేసేటప్పుడు క్రాస్ కానీ మనకి ఆది డ్రెస్కి ఎలా ఉందో యాజ్ టీజ్గా అలాగే వస్తుందండి. కాబట్టి మీరు తీసుకునే ఆది డ్రెస్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. మీరు కరెక్ట్గా మెజర్మెంట్స్ లేని డ్రెస్ తీసుకొని కట్ చేస్తే కొత్తగా స్టిచ్ చేసే డ్రెస్ కూడా కరెక్ట్గా ఉండదన్నమాట. సో నేనైతే అదే చెప్తానండి, చెప్తున్నాను కదా, మనం తీసుకోవడానికి కరెక్ట్గా బాడీ మెజర్మెంట్స్ అయినా తీసుకోవాలి, లేదు అంటే ఇచ్చే తీసుకున్న ఆది డ్రెస్ అయినా సరే కరెక్ట్గా ఉండాలి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను సంకడప్ప, neck, front neck, back neck అన్నీ కూడా కట్ చేశానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, అలాగే సంక డొప్పలు కూడా అన్నీ కట్ చేశాను అనమాట. ఇలా లోతు కట్ చేసుకుంటేనే డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇదైతే ఫ్రాక్ కొంచెం షార్ట్ ఉంటుందండి, దీని మీద లెగ్గిన్ వేసింది కాబట్టి ఇది కొంచెం షార్ట్ కుట్టాను అనమాట. సో ఇదైతే కొంచెం నీల్ లెంత్ పెట్టేసి కుడుతున్నాను. అది కూడా లైనింగ్ అనేది నేను ఇలా తీసుకుంటున్నానండి. లైనింగ్ పన్నాన్ని లూజ్గా చేస్తున్నాను, అంటే లైనింగ్ పన్నా వన్ మీటర్ ఉందనుకోండి అదే వస్తుంది. మన బారు ఎంత ఉందో అది చూసేసుకొని దానికన్నా కొంచెం ఎక్స్ట్రా పెట్టుతున్నాను. ఇక్కడ నేనైతే డ్రెస్ కొంచెం నీ లెంత్ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే ఈ లెంత్లో మనం ఎంత లెంత్ అయితే తీసుకున్నామో నాలుగు మడతల మీద ఇది కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మెయిన్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నేనైతే పళ్ళుకి ఇలా కొంచెం డిజైన్ లాగా వచ్చింది కాబట్టి ఇదైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ ఈ బొమ్మలు ఉన్నాయి కదా, సో ఈ బొమ్మలన్నీ కూడాను ఒక రేంజ్లో, అంటే మనకి ఫ్రంట్లో మిడిల్లో పాండా బొమ్మ ఒకటి వచ్చేలా చూసైతే నేను కట్ చేశానండి. మీరు కావాలి అనుకుంటే ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేను కట్ చేసేటప్పుడు అలా పెట్టాను కానీ చూసి కట్ చేశానండి, ఫ్రంట్లో ఏది వస్తుందో అనేసి చూసి కట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే నేను మెయిన్ పార్ట్ మొత్తం కట్ చేయను కాబట్టి మన మెజర్మెంట్స్ లైనింగ్ అయితే వేసేసి ఇలా అయితే కొంచెం అటు ఇటు కట్ చేసుకొని పక్కన ఉంచేసుకున్నాను అనమాట. ఇది అలాగే ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ సపరేట్ చేసి పెట్టుకుంటే లైనింగ్ జాయింట్ వేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇది సిల్క్ శారీతో స్టిచ్ చేస్తున్నా కాబట్టి మనమైతే మెయిన్ పార్ట్ ఎగ్జాక్ట్గా కట్ చేయకపోవడమే బెటర్ అండి. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం సాగే గుణం ఉంటుంది కదా, సో మన డ్రెస్ కూడా ఖరాబ్ అవుతుందండి. సో లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో నేను ఈ డ్రెస్కి ఇక్కడ హ్యాండ్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపించలేదండి. యాక్చువల్లీ నేను స్లీవ్లెస్ అంటే చిన్న కుర్చీ ఒక టూ ఇంచెస్ కుర్చీ పెడదాం అనుకున్నాను, కాకపోతే అనుకోకుండా హ్యాండ్స్ అయితే మార్చేశాను. ఈ వీడియోలో అయితే ఆ హ్యాండ్స్ చూపించలేదు. నెక్స్ట్ టైం ఆ మోడల్ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం సపరేట్ హ్యాండ్స్ వీడియో అయితే పెడతానండి. ఇంకా అలాగే లైనింగ్ ఎలా కట్ చేశానో శారీని కూడా సగం మడతేసి శారీ లెంత్ అంటే పైనుంచి కింద వరకు నెరువు ఉంటుంది కదా, సో నెరువే నేను లూజ్ తీసేసుకున్నానండి. లైనింగ్ ఎంత ఉందో అంతా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఏంటంటే రెగ్యులర్ ఫ్రాక్స్ ఇంతకన్నా ఎక్కువ గేర్ పెడితే పిల్లలు క్యారీ చేయలేరు అనమాట. సో ఈ లెంత్ అనేది వాళ్ళకి సరిపోతుంది పిల్లలకి. లేదు ఫుల్ లెంత్ కావాలి అనుకుంటే ఆ కటింగ్ అయితే వేరే ఉంటుందండి. అది కూడా నేను కటింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వేటి వాటికి సపరేట్ చేసేసుకొని మనం వేటి వాటికి ఫోల్డ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుంటే మనం జాయింట్ చేసేటప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడైనా అన్ని పీసులు తీయకుండా ఉంటుంది. అలాగే మనకి వేరే క్లాత్ కూడా అవసరం లేని క్లాత్ కూడా రాదనమాట. సో ఇలా సపరేట్ సపరేట్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటే ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకోవచ్చు అనమాట. సో ఫ్రాక్ కటింగ్ అయితే ఇదండి. హ్యాండ్స్ వీడియో అయితే ఇందులో లేదనమాట. ఇంకా అలాగే టూ లేయర్స్ ఫ్రాక్ అంటే నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ లేయర్ అయితే వేస్తున్నాను కింద. సో సిక్స్ ఇంచెస్ లేయర్ కోసం శారీ లెంత్లో అంటే నెరువులో నేను టూ లేయర్స్ అయితే తీసుకున్నాను కాబట్టి ఇక్కడ సిక్స్ మీటర్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. మన మెయిన్ క్లాత్ వచ్చేసి నేను టూ మీటర్స్ తీసేసుకుంటే కింద కుర్చీ కోసం నేను ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే తీసేసుకున్నానండి. అలా పెడితేనే మనకి కుర్చీ అనేది నిండుగా కనిపిస్తుంది. ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత ఇదైతే పక్కన ఉంచేసాను కదా, ఇదో చూడండి నాకు one and half to two meters అయితే మిగిలింది. కాకపోతే నేను హ్యాండ్స్ కట్ చేశాను కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే మిగిలిందండి. హాఫ్ మీటర్ హ్యాండ్స్కి అయితే పోయింది, డిజైన్ హ్యాండ్స్ అయితే పెట్టా అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్లో ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.